హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక విద్యార్థులకు టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులు టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి, సీఎం రేవంత్ రెడ్డి. ఇక స్కూళ్ళు, కాలేజీల్లో విద్యార్థులు, బోధనా సిబ్బందికి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ను తప్పనిసరి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మధ్యాహ్నం భోజన బిల్లుల చెల్లింపును గ్రీన్ ఛానల్లో పెట్టాలి. పాఠశాలల్లో క్రీడలకు ప్రాధాన్యమిచ్చి అవసరమైతే కాంట్రాక్ట్ పద్ధతిలో పీఈటీలను నియమించాలి. బాలికలకు వివిధ అంశాలపై కౌన్సిలింగ్ ఇచ్చేందుకు మహిళా కౌన్సిలర్లను నియమించాలని అధికారులకు సూచించారు. చూశారు కంటే మొత్తం మీదుగా తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. స్కూళ్ళు, కాలేజీలలో విద్యార్థులు అలాగనే బోధనా సిబ్బందికి కూడా ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ను తప్పనిసరి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.